నమస్తే, welcome to today18news. Land title చట్టం రద్దు చేస్తా అని నేను రైతులకు హామీ ఇస్తే ఈ భూములు జగన్మోహన్ రెడ్డి తాత ఏమన్నా ఇచ్చాడా మనకి ఆయన ఫోటో వేసుకోవడానికి? ప్రతిసారి ఆయన నియమించిన అధికారి దగ్గరకు వెళ్లాలా మన భూమి గురించి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేసిన ఐఏఎస్ క్యాడర్ వ్యక్తి పివి రమేష్ ఈ ల్యాండ్ టైటిల్ చట్టం వల్ల ఇబ్బందికి గురి అయితే సామాన్య ప్రజలను వీళ్ళు ఎలా ఇబ్బంది పెడుతున్నారో ఆలోచన చేయండి అని చంద్రబాబు నాయుడు అన్నారు.
ఫోటో ఎవరిది? జగన్మోహన్ రెడ్డి అవునా కాదా? ఏమి రాశాడు? జగనన్న భూ హక్కు పత్రం. ఏమంటారు మీరు? ఒప్పుకుంటారా మీరు దీనికి? నేను అడుగుతున్నా, సైకో అమ్మ మొగుడిచ్చాడా? సైకో అవ్వ మొగుడిచ్చాడా? సైకో అమ్మమ్మ ఇచ్చింది, అమ్మమ్మ మొగుడిచ్చాడా? నాన్నమ్మ మొగుడిచ్చాడా? మీ తండ్రి ఇచ్చాడు మీకు, మీ తాత ఇచ్చాడు మీకు. ఇది వారసత్వ హక్కు, కష్టపడిన భూమి. గుండె పగల్లా మీకు? పగిలిందా లేదా? కోపం వచ్చిందా లేదా? అడిగితే నా మీద కేసు పెడతాడు, పీక్కో అని చెప్పా. ఏమి పీక్కుంటావో పీక్కో, నేను ఏ మాత్రం వెనకపోనని చెప్పా. అందుకే ఇప్పుడే చెప్తున్నా, ఈ కాపీని మీ ముందరనే తగలబెడుతున్నా, చించి తగలబెడతా. తగలబెట్టాలా లేదా? చించేసి తగలబెట్టేద్దామే, కనపడకూడదు.